తెలుసుకోవాలి, చరిత్రను ముందు తెలుసుకోవాలి, దేశ చరిత్రను, ఆ దేశంలో దేశం కోసం త్యాగాలు చేసిన మహనీయుల యొక్క జీవితాలను ముందుగా మనం తెలుసుకోవాల్సి ఉంది. వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ళు ఏవైతున్నాయో వాటన్నిటిని ముందు మనం అధ్యయనం చేయాలి. అందుకని విద్యార్థి, రాజకీయ విద్యార్థి మొట్టమొదటి లక్షణం అధ్యయనం చేయడం. నాకు నీకన్నా ముందున్నట్టు యొక్క parliamentarians, senior parliamentarians, senior legislators వాళ్ళు గతంలో ఏం మాట్లాడారు, ఏ సందర్భంలో ఎలా వ్యవహరించారు, అవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అలాగే రాజకీయ నాయకుల యొక్క జీవితాలు, అసెంబ్లీలో లేకపోయినా పార్లమెంటులో లేకపోయినా వాళ్ళ జీవితాన్ని ఎలా రాజకీయపరమైన సిద్ధాంతం కోసం ఎలా వాళ్ళు త్యాగం చేశారో అలాంటి వాళ్ళ చరిత్రను మనం తెలుసుకోవాలి. దాంతోపాటు character, calibre, capacity and conduct అనేటి నాలుగు ప్రధాన లక్షణాలు ఏవైతున్నాయో ఆ లక్షణాలను మనం అలవర్చుకుంటే రాజకీయాల్లో రాణించవచ్చు. దానికి రాజకీయాల్లోకి రావడానికి పెద్ద నేపథ్యం అవసరం లే. కుటుంబ నేపథ్యమో లేకపోతే మనకి పెద్ద మేధావంతుల కుటుంబం ఉండడం, లేదా ధనవంతుల కుటుంబం ఉండబడలే, రాజకీయాల్లోకి ఎవరైనా రావచ్చు. ఆ రాజకీయంలో రాణించేదానికి నీకు ఆ ఆకర్షణ శక్తి ఉండాలి, ఆ సమ్మోహన శక్తి ఉండాలి. దాన్ని ముందు నువ్వు అధ్యయనం చేసి సంపాదించుకోవాలి. అధ్యయనం చేయకుండా ఏది అభ్యాసం కాదు. చేస్తే అవకాశాలు వాటంతటా ఏవో వస్తాయి. నమ్మిన సిద్ధాంతం కోసం పట్టు కట్టుబడి ఉంటే మనం పైకి పోలేము. గాలి ఏ పార్టీ బాగుంటే ఆ పార్టీలో దూరదాం అనేటి ఆలోచన ఏమాత్రం కూడా మంచిది కాదు. సిద్ధాంతపరమైన రాజకీయం అవుతుంది అది.